Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక 100 గజాల్లో మనకి రేకుల షెడ్ అయితే ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి poranki సీతాపురం కాలనీ అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అండి. టోటల్ ల్యాండ్ అయితే 100 గజాలు. మనకి ఈ రేకుల షెడ్ ముందు రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు, తారు రోడ్డు కూడా అండి. చూస్తున్నారు కదండి, మంచి ప్రైమ్ లొకేషన్. టోటల్ ల్యాండ్ 100 గజాలు. ఓన్లీ ల్యాండ్ కాస్ట్కి సేల్ అండి. వాళ్ళైతే 55 లక్షలుగా చెప్తున్నారండి. రెండు పోర్షన్లుగా ప్రజెంట్ అయితే రెంట్కి ఇచ్చారు. కేవలం 55 లక్షలండి. అది కూడా ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.